Hello guys, welcome back to the day to day review. Kuwait Prasad అనే వ్యక్తి ఇండియా నుంచి కువైట్ వెళ్ళాడు తన భార్యతో కలిసి జీవనం కొనసాగించడం కోసం, ఆర్థికంగా డెవలప్ అవ్వడం కోసం. కువైట్ వెళ్ళిన ప్రసాద్ ఒక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాడు. ఆ కువైట్లో ఉండే కష్టాలు, అక్కడ పనితీరు, అక్కడ కల్చర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ డైలీ కంటెంట్ అయితే ఇస్తూ ఉంటాడు. కువైట్ ప్రసాద్ కొన్ని రోజుల క్రితం కువైట్ నుంచి ఇండియా వచ్చి ఇండియాలో ఒక పర్సన్ని చంపేసి తిరిగి కువైట్ వెళ్ళిన తర్వాత తన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేశాడు. నేను ఇండియాలో ఒక పర్సన్ని చంపేశాను, నేను ఏదో ఒక రోజు ఇండియా వచ్చి లొంగిపోతాను, కానీ నేను లొంగాలి అంటే ఈ వీడియోని చంద్రబాబు దగ్గరికి కానీ లేదా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి కానీ తీసుకెళ్ళి నాకు న్యాయం జరిగితేనే నేను లొంగిపోతాను అని కువైట్ ప్రసాద్ అయితే తన ఛానల్లోనే వీడియో అప్లోడ్ చేశాడు. అసలు ఆ చనిపోయిన వ్యక్తి ఎవరు, కువైట్ ప్రసాద్ తను ఎందుకు చంపేశాడు, వీటన్నిటి గురించి ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. మెయిన్ టాపిక్లోకి వెళ్ళే ముందు ఒకే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఫుల్గా చూసిన తర్వాత కువైట్ ప్రసాద్ చేసింది కరెక్టో కాదో మీరు కామెంట్ రూపంలో తెలిపే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా నన్ను ఎంకరేజ్ చేద్దాం అనుకున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. కువైట్ ప్రసాద్ అనే వ్యక్తి యాక్చువల్ నేమ్ వచ్చేసి ఆంజనేయ ప్రసాద్. ఆంజనేయ ప్రసాద్ తన భార్య అయినటువంటి చంద్రకళతో కువైట్ వెళ్ళి అక్కడ జీవనం కొనసాగిస్తూ అక్కడ కల్చర్ ఎలా ఉంటుంది, అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి అని చెప్పేసి కువైట్ ప్రసాద్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాడు. దాంట్లో డైలీ వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాడు. కువైట్ ప్రసాద్కి అండ్ చంద్రకళకి ఒక కూతురు కూడా ఉంది. కానీ ఆ అమ్మాయి మాత్రం ఇండియాలోనే ఉంటుంది. కువైట్ క్లైమేట్కి ఆ అమ్మాయి సెట్ అవ్వదు, చిన్నపిల్ల కాబట్టి అని చెప్పేసి ఇండియాలో ఉన్న చంద్రకళ వాళ్ళ అమ్మగారింట్లో ఉంటుంది. అంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఆ అమ్మాయి చదువుకుంటూ అక్కడే ఉంటుంది. కొన్నాళ్ళ క్రితం నుంచి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మకి ఆర్థికంగా ఇబ్బందులు స్టార్ట్ అవ్వడంతో ఈ అమ్మాయిని వాళ్ళ పిన్ని దగ్గరికి పంపించింది. పిన్ని అంటే చంద్రకళ వాళ్ళ చెల్లి, ఆమె పేరు లక్ష్మి, వాళ్ళ హస్బెండ్ పేరు రమణ. ఆ దంపతుల దగ్గరికి అయితే ఈ అమ్మాయిని పంపించారు. అక్కడే ఉంటూ అక్కడే తింటూ అక్కడే చదువుకో అమ్మ అని చెప్పేసి అక్కడికైతే పంపించారు. ఈ లక్ష్మి వాళ్ళ హస్బెండ్ రమణ, ఆ రమణ వాళ్ళ ఫాదర్ పేరు ఆంజనేయులు. కువైట్ ప్రసాద్ వచ్చేసి ఆ ఆంజనేయుల్ని చంపేశాడు. ఈ ఘటన ఎక్కడ జరిగిందంటే అన్నమయ్య డిస్టిక్ ఓబుల్వారిపాలెం కొత్త మంగంపేటలో జరిగింది. అసలు కువైట్ ప్రసాద్ కువైట్ నుంచి ఇండియా వచ్చి ఈ ఆంజనేయుల్ని ఎందుకు చంపేసి మళ్ళీ కువైట్ వెళ్ళిపోయి వీడియో చేశాడు అంటే, ఈ చిన్న పాప వాళ్ళ పిన్ని దగ్గర అంటే లక్ష్మి అండ్ రమణ దంపతుల దగ్గర ఉంటుంది కదా, ఆ రమణ వాళ్ళ ఫాదర్ ఒకరోజు అర్ధరాత్రి సమయంలో ఆ రమణ వాళ్ళ ఫాదర్ ఆంజనేయులు అనే వ్యక్తి వచ్చేసి ఈ అమ్మాయి నిద్రపోతున్నప్పుడు గట్టిగా నోరు మూసేసి ఎక్కడెక్కడ తాకాలి, ఏమేమి చేయాలో అన్నీ చేశాడంట. దానికి ఆ అమ్మాయి చాలా భయపడి అరిచినా కానీ లాభం లేకుండా పోయింది. కానీ ఆ అమ్మాయి ఒక డెసిషన్ అయితే తీసుకుంది. ఏమనంటే నేను ఈ ఇంట్లో ఉండకూడదు అని చెప్పేసి, సో నేను వెళ్ళిపోతాను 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 అని చెప్పేసి ఆ అమ్మాయి చాలా ప్రాధాయపడింది. కానీ ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు, ఏం జరిగింది, అంత కష్టం ఏమొచ్చింది అని చెప్పేసి ఆ లక్ష్మి అండ్ రమణ దంపతులు గట్టిగా అడగడంతో ఆ అమ్మాయి భయంతో జరిగింది చెప్పేసింది. తాత ఇలా చేశాడు, ఇట్లా చేసాడు అక్కడ అక్కడ అని చెప్పేసి క్లియర్గా చెప్పడంతో వాళ్ళు షాక్ అయ్యారు. షాక్ అయ్యి ఈ విషయం ఎవరికి చెప్పొద్దు, ముఖ్యంగా మీ తల్లిదండ్రులకు చెప్పొద్దు, ఈ విషయం మా మధ్యనే ఉంచుదాము, తాత అలా చేయకుండా మేము చూసుకుంటాము అని చెప్పేసి జాగ్రత్తలు అయితే చెప్పారు. కానీ అప్పటికే ఆ అమ్మాయి ఆ ఇంట్లో ఉండకుండా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే మళ్ళీ వచ్చేసింది. వాళ్ళ అమ్మమ్మ మళ్ళీ గట్టిగా అడిగింది, ఏమైంది, అక్కడ ఏం జరిగింది, ఎందుకు వచ్చేసావు, ఎవరన్నా ఏమైనా అన్నారా నిన్ను అని చెప్పేసి మళ్ళీ గట్టిగా అడగడంతో ఆ అమ్మాయి భయంగా ఆ తాత ఇట్లా చేశాడని చెప్పేసి మొత్తం క్లియర్గా చెప్పింది. అప్పుడు వాళ్ళ అమ్మమ్మ కువైట్లో ఉన్న చంద్రకళ అంటే ప్రసాద్ వాళ్ళ వైఫ్ని ఇండియాకి పిలిపించి కేసు పెట్టించారు. కేసు పెట్టిస్తే పోలీసులు ఆ ఆంజనేయులు అనే వ్యక్తిని, లక్ష్మిని అండ్ రమణాని అందరినీ పిలిచి మందలిచ్చి పంపించేశారంట, ఇంకోసారి ఇట్లా చేయొద్దు అన్నట్లు. సర్లే అయిపోయింది ఏదో అయిపోయింది అన్నట్టు అందరూ కామ్గానే ఉన్నారు. కానీ చంద్రకళ వాళ్ళ చెల్లి అంటే లక్ష్మి అనే ఆమె ఉంది కదా, ఆమె వాళ్ళ రిలేటివ్స్ ఫోన్ చేసి మేము డబ్బులు ఇచ్చేసాం పోలీసులకి, అందుకే వాళ్ళు వదిలేశారు వార్నింగ్ ఇచ్చేసి అని రిలేటివ్స్ అందరికీ చెప్తుంటే ఆ రిలేటివ్స్ ప్రసాద్కి కూడా ఫోన్ చేశారు. ఏంటి ప్రసాద్ ఇట్లా వాళ్ళు డబ్బులు ఇస్తే వదిలేశారంట కదా పోలీసులు, నువ్వు ఎట్లా వదిలేసావు, డబ్బులు ఇస్తే ఏదైనా వదిలేస్తావు అన్నట్లయితే ప్రసాద్ కాల్ చేస్తా ఉంటే ప్రసాద్ కోపం వచ్చింది. సో ప్రసాద్ మళ్ళీ చంద్రకళకి, అంటే చంద్రకళ ఇండియాలో ఉంది కదా, చంద్రకళ వెళ్ళి మళ్ళీ కేసు పెట్టింది. సార్ మీరు డబ్బులు ఇస్తే వాళ్ళని వదిలేశారా, మరి లక్ష్మి అనే వ్యక్తి మా రిలేటివ్స్ అందరికీ ఇదే చెప్తుంది, ఈ విషయమే చెప్తుంది అని చెప్పేసి మళ్ళీ కేసు అప్లై చేసింది. పోలీసులు లక్ష్మి అనే ఆమెకు మళ్ళీ కాల్ చేసి, ఏమమ్మా నువ్వు ఎందుకు ఇట్లా చెప్తున్నావు, మీరు డబ్బులు మాకు ఎప్పుడు ఇచ్చారు, మీరు డబ్బులు ఇవ్వలేదు కదా, మరి జనాలకి ఎందుకు అట్లా చెప్తున్నారు అని చెప్పేసి లక్ష్మిని మందలిచ్చారు. తర్వాత మళ్ళీ చంద్రకళను కూడా బెదిరించారు, నీ మీద మళ్ళీ కేసు పెడతాం, నువ్వు పోలీసుల గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నావు, పోలీసులను తిడుతున్నావు అని చెప్పేసి తిరిగి నీ మీదే చంద్రకళ మీద కేసు పెడతాం అని చెప్పేసి పోలీసులు మళ్ళీ చంద్రకళని బెదిరించారంట. సో కువైట్ ప్రసాద్కి కడుపు మండిపోయింది. అక్కడ నష్టపోయింది నా కూతురు, న్యాయం జరగాల్సింది నాకు, వాళ్ళెవరో డబ్బులు ఇస్తే వాళ్ళని వదిలేశారు, పోలీసులు తిరిగి మా మీదే కేసు పెడతా అంటున్నారు, రిలేటివ్స్ అందరేమో నీ కూతురికి ఇంత దారుణం జరిగినా కానీ నువ్వు డబ్బులకి లొంగిపోయావు అన్నట్టు నన్ను అంటున్నారు అని చెప్పేసి కువైట్ ప్రసాద్ మనసులో చాలా కోపం అయితే రగిలిపోయాడు ఇంకా. సో దానికి ఏం చేశాడంటే కువైట్ నుంచి ఇండియాకి వచ్చేసి ఆంజనేయులు అనే వ్యక్తిని నైట్ నిద్రపోతున్న సమయంలో తల మీద గట్టిగా కొట్టేసి చంపేసి మళ్ళీ కువైట్ వెళ్ళిపోయాడు. కువైట్ వెళ్ళిన తర్వాత తను ఒక వీడియో చేసి ఆ వీడియోలో నేను పలానా ఆంజనేయులు అనే వ్యక్తిని చంపేశాను, దానికి కారణం ఏంటి అంటే నేను ఇప్పుడు దాకా చెప్పాను కదా అదే కారణం, అన్యాయం జరిగింది నాకు, కానీ పోలీసులు నాకు న్యాయం చేయకుండా వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఇట్లా చేశారంట, తప్పు చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, చివరికి మమ్మల్నే బెదిరించడం ఇట్లా చేశారు, ఒక కన్న తండ్రిగా నేను ఎంతకంటే ఏమీ చేయలేను, నా కూతురు పైన చేసేస్తే నాకు కడుపు మండేది, వేరే వాళ్ళకి కడుపు మండదు కదా అని చెప్పేసి నేను అతన్ని చంపాను. నేను చేసింది తప్పే, కానీ ఏదో ఒక రోజు నేను ఇండియాకి వచ్చి లొంగిపోతాను, కానీ నేను లొంగిపోవాలి అంటే ఈ వీడియో సీఎం చంద్రబాబు గారి దగ్గరికి కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి కానీ వెళ్ళాలి. వాళ్ళ దాకా వెళ్ళి వాళ్ళు నిజం తెలుసుకొని నాకు న్యాయం చేసేంత వరకు నేనైతే లొంగిపోను, కానీ నేను ఏదో రోజు ఇండియా వచ్చి లొంగిపోతాను, అది జరగాలంటే నాకు న్యాయం జరగాలి అని చెప్పేసి ప్రసాద్ ఒక వీడియో తీసి తన యూట్యూబ్ ఛానల్లో కువైట్ ప్రసాద్ అనే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాడు. ఇప్పటిదాకా నేను చెప్పిందంతా ప్రసాద్ వర్షన్, అంటే ప్రసాద్ ఏం చేయాలనుకున్నాడు, ఏం చేశాడు, తనకేం కావాలనుకుంటున్నాడో అదంతా ప్రసాద్ వర్షన్. కానీ ఇక్కడ పోలీసుల వర్షన్ కూడా ఒకటి ఉంది. అదేంటంటే నేను ఆంజనేయులు అనే వ్యక్తిని మందలిచ్చాను. ఎందుకు మందలిచ్చానంటే వాళ్ళకి వాళ్ళకి ఏదో చిన్న గొడవలు అవుతున్నాయని చెప్తే ఇద్దరిని మందలిచ్చి పంపించాను. అంతే తప్ప అక్కడ ఆ అమ్మాయి మీద చెయ్యి వేశారని కానీ ఆ చిన్నపిల్లని పాడు చేశారని చెప్పేసి మాకైతే తెలియదు. మేము వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్ ఏమో అనుకున్నాము. ప్రసాద్ అనే వ్యక్తి ఒక యూట్యూబర్ కాబట్టి దృశ్యం సినిమాలో వెంకటేష్ లాగా కేసుని చాలా తెలివిగా హ్యాండిల్ చేస్తున్నాడు. అంటే చాలా తెలివిగా ప్లాన్ చేసి ఎట్లయినా తనకే న్యాయం జరగాలి అన్నట్లు ఇట్లా చేస్తున్నాడు. తనకి న్యాయం జరగడం కోసం పోలీసులు కూడా ఇట్లా మాట్లాడారని చెప్పేసి కొంచెం ఎమోషనల్గా ఉండడం కోసం, కొంచెం సింపతి ఉండడం కోసం పోలీసులు నెగిటివ్ చేస్తున్నాడు. కానీ అక్కడ జరిగిన విషయం అది కాదు, ప్రసాద్ అబద్ధం చెప్తున్నాడు పోలీసుల విషయంలో అని చెప్పేసి పోలీసులు అయితే చెప్పుకొచ్చారు. ఇక్కడ పోలీసులు చెప్పేది అబద్ధమా లేకపోతే పోలీసుల విషయంలో ప్రసాద్ చెప్పేది అబద్ధమా, ఇవన్నీ పక్కన పెడితే ఒక తండ్రిగా తన కూతురు మీద చేసినందుకు ప్రసాద్ ఆంజనేయులు అనే వ్యక్తిని చంపడం కరెక్టా కాదో కామెంట్ చేయండి. ప్రసాద్ ప్లేస్లో మీరుంటే ఏ విధంగా రియాక్ట్ అవుతారో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే ఇప్పుడు ఒక చెడ్డ వ్యక్తి వచ్చేసి మంచి వ్యక్తిని చంపేశాడు అనుకోండి, ఆ చెడ్డ వ్యక్తిని ఉరిశిక్ష చేయడం కరెక్టే. అదే ఒక చెడ్డ వ్యక్తిని ఒక మంచి వ్యక్తి వచ్చి చంపేశాడు అనుకోండి, ఆ మంచి వ్యక్తి కూడా ఉరిశిక్ష చేస్తారు. సో అదైతే నాకు ఎప్పటికీ కరెక్ట్ అనిపించదు. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే మనకు చాలా చట్టాలు ఉన్నాయి కానీ అవి ప్రజెంట్ టైం లైన్కి, ప్రజెంట్ సిచ్యువేషన్స్కి అవి కరెక్ట్ కాదేమో. ఎప్పటికప్పుడు చట్టాలు కూడా అప్డేట్ అవుతా వస్తే బాగుంటుంది అనేసి నా ఒపీనియన్. తన కూతురు మీద చేసినందుకు తను పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళారు, కానీ అక్కడ కూడా న్యాయం జరగపోయేసరికి ఇంకా తన కూతురు మీద చేసినందుకు తనే శిక్షించాలని చెప్పేసి తన కూతురు మీద చేసిన వ్యక్తిని చంపేశాడు. ఆడపిల్లని రేప్ చేశారంటే పోలీసులు కూడా ఉరిశిక్ష చేయాలి ఇట్లాంటివి చేస్తారు. అంటే అక్కడ ప్రాణం తీయడమే. అది పోలీసులు చేస్తే ఏమైంది, కోర్టు చేస్తే ఏమైంది, లేకపోతే ఆ రేపుకు గురైన అమ్మాయి చేస్తే ఏమైంది, వాళ్ళ పేరెంట్స్ చేస్తే ఏమైంది. అట్లాంటి చెడ్డ క్యారెక్టరు ఇట్లాంటి సొసైటీలో ఉండకూడదు కాబట్టి ఆ పర్సన్ని ఎవరు చంపినా కానీ న్యాయం జరిగినట్టే. మరి మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు నిజంగా thank you so much అండి. ఇలాంటి మరెన్నో టాపిక్స్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నమే చేస్తాను. దానికి మీ సపోర్ట్ కావాలి. సో మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.